Hi friends, అందరికీ good morning, welcome to my channel. అందరికీ ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. సో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినామని చెప్పినా కదా ఫ్రెండ్స్, నిన్నైతే గృహప్రవేశం అయింది.
గట్టిగా మాట్లాడు జరా,
ఈరోజు అయితే దుర్గమ్మ పండుగ. సో ఇప్పుడైతే వంటలు చేస్తున్నాము. అన్నం అయితే అయింది, అయితే పప్పుచారు చేస్తున్నా. ఇంకా సాయంత్రం అయితే దుర్గమ్మ పండుగ ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పప్పుచారు అయితే రెడీ అవుతుంది. ఇక దుర్గమ్మ పండుగ
గట్టిగా మాట్లాడు.
అయితే వచ్చేస్తుంది. సాయంత్రం అయితే దుర్గమ్మ పండుగ అయితే చేస్తారని చెప్పిన కదా. పెద్దమ్మ చూపి మళ్ళా.
నేను వద్దు ఇప్పుడు సామాన్ చెప్తా.
నాకద్దు.
తీసినది.
నేను ఎవ్వరు కాదు, నాకు తెలియదు.
హనీ హనీ
ఏమో గిడ కూర్చుంది.
నేను ఎవరు?
ఏం చేస్తున్నావు?
కలికి ఒకసారి ఇక్కడ చూడు.
మస్తుగా అనిపించినది.
మస్తుంది వీడియో ఇక్కడ నువ్వు దాచుకున్నంత మాత్రంగా.
హాయ్ చెప్పురు మళ్ళా ఫ్రెండ్స్.
హాయ్ చెప్తుందట.
వీళ్ళైతే మా వదిన మా అన్న. ఇక వీళ్ళ దగ్గర గృహప్రవేశం అయితే అగా మా పెద్దమ్మకి ఇట్లా చూపిస్తా.
ఇగో నువ్వు చెప్పు.
హాయ్ చెప్పు చిక్కి. మా కోడలు మా అల్లుడు.
హాయ్ ఫ్రెండ్స్ అని చిక్కి. Hi friends.
పిన్ని అయితే ఇప్పుడు బట్టలు పెడుతుంది. తను వచ్చేసి మా పిన్ని. మా పెద్దమ్మకైతే బట్టలు పెడుతుంది. హాయ్ చూడరు ఇక మా పెద్దమ్మ అయితే హాయ్ చెప్తుంది. ఇక మా అమ్మమ్మ హాయ్ చెప్పే.
Bye.
Hi hi చెప్పంటే బాగా చెప్తుంది. పోయి ఇక మళ్ళీ సంవత్సరం వరకు అదోలా పట్టకుండా లావు కావాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే జలకాలు అయితే బోధిస్తున్నాము. దుర్గమ్మకైతే పుట్టమని కాడికైతే తీసుకురానికి వెళ్ళాలి, అందుకోసమే తయారు చేస్తున్నాము. ఇప్పుడైతే దుర్గమ్మ పండుగ స్టార్ట్ అవుతుంది నైట్.
Yes. Part 2 coming soon now.
భయపడద్దు ఎవరు, ధైర్యంగా
Very interesting.
చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఫ్రెండ్స్.
ఉండండి.
ఈరోజు అట్లనే గేమ్స్ కూడా ఆడతాం.
దుర్గమ్మ పండుగ చిగాలు వచ్చేటోళ్ళు అందరూ ఊదుర్రి.
చాలా క్రేజీ ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, మా కోడలు చెప్తుంది చూడండి వీడియో లాస్ట్ వరకు అయితే.
ఎంత మంచిగా చెప్తుందో ఈమె చేస్తే అయితే.
మేము ఎట్లా దుర్గమ్మ పండుగ చేస్తున్నాం అనేది మొత్తం అయితే చూపిస్తాం ఈ బ్లాగ్ లో.
కదా కలికి
వాడిని భయపడతాడు చూడు ఒకసారి ఆయన బెదిరి.
ఆమె స్కూల్కి పోతలేదు.
ఈ దర్దాపులాగా ఇట్లుండదు ఇప్పుడు ఆమె, అంత భయం.
ఫ్రాంక్ అనండి, ఫ్రాంక్ బ్రో.
భయపడదు.
ఇక చెర్రిని బెదిరించే ఇక ఆడికే ఊకున్నాడు, ఇక భయపడ్డాడు.
ఎందుకు నైట్ చూడరు.
Hi friends.
అమ్ముల్ని బెదిరియకు సార్. ఛానల్ యూట్యూబర్.
ఏమని భయపడి?
Nenu mi ammulu.
ఏమని భయపడి?
ఏమనరు.
ఇట్లా బెదిరిస్తా ఉంటాడు, ఏం కాదు.
పిల్లలందరూ భయపడతారు ఫ్రెండ్స్.
ఘోరంగా భయపడుతుంది.
సరే సరే, అందరు నడు నడు. ఏయ్, ఆమె అట్లే ఉంటుంది.
ఏం కాదు.
భయపడుతుంది.
ఈ వీడియోనే అయ్యా.
iPhone 14 Pro Max నాదే.
రాకు కానీ ఏడవకు మళ్ళా.
ఎన్నో భయపడుతుంది. అట్లుంటది బిడ్డ. నవ్వింది నేను ఏడ్చినప్పుడు.
ఏం కాదు, పాట పాడుతున్నా అంతే, పాట పాడుతున్నా.
నేను రావాలా? నాడు. నేను రావాలా కంపల్సరీ?
ఇగో వీళ్ళు భయపడుతుర్రా.
కాలరు వచ్చినాయా? కాలరు కాలరు వచ్చినాయా? కాలరు.
గాడిగా సేదన ఉయ్యాలో ఉయ్యాలో, సెల్లెగాడి వయసు ఉయ్యాలో ఉయ్యాలో, మిమ్మల్ని కొలిసెటి అల్లలు ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాలో, మీ పూజలు నేను ఉయ్యాలో,
భయపడుతుంది.
ఓ వెన్నెల మీదను ఉయ్యాలో, మీ సేవలంటారు ఉయ్యాలో, ఓ అన్నమ్మ తల్లులు ఉయ్యాలో ఉయ్యాలో, రమ్మని పిలిసద ఉయ్యాలో ఉయ్యాలో, అల్లలున్నాయమ్మ ఉయ్యాలో ఉయ్యాలో, మీ పూజలున్నాయ ఉయ్యాలో ఉయ్యాలో, కలియుగం మీదను ఉయ్యాలో ఉయ్యాలో, కదిలి వచ్చిన తల్లి ఉయ్యాలో ఉయ్యాలో, నేరాడి ఎల్ల నేరాడి ఎల్ల నేరాడల్లా.
రెడీ ఎల్లమ్మ మావురాలు ఎల్లమ్మ అల్లానే రాడల్లా. ఓ మహాభాగ్యం వచ్చిన చుట్టాల మడిపోని మహాభాగ్యం మా ఇంటికే రాని.
నాకు భయం అయింది అనుకో, ఇటుకెళ్ళి రోడ్డు పట్టుకొని ఉరుకుతా.
అది మొత్తం నింపుకో.
దాన్ని మట్టి.
ఇంకా రోజుల్లో చూడు శంకరుడు మాత్రమే ఏమి చేస్తున్నా ఎటు చేస్తున్నాను కోరి ఆ లోకమైన లోకాల కర్త లోకాల శంకరుడు మాత్రమైన పుట్టు పుట్టు మాట పుట్టు పుట్టు మాట ఎవరే కదా పెట్టుకున్నాడు. తిరుపతి తీరంగా వంద కనుక మనం అంతా తిరిగిపోతామని చెప్పి శంకరి చెమటలు పోయి పడ్డప్పుడే అమ్మవారు భారతమ్మ కళ్ళవార చూసింది. మరి కిల్ల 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 నవ్వుతా ఉన్నది. అబ్బా నాల శంకరుడు నా యొక్క అంటుముట్ట అయితే జల సముద్రం. ఆ రోజుల్లో చూడు ఏమవుతారు వెతుకుతున్నదంటే ఈ అమ్మవారు కనక దుర్గమ్మ చూడు. ఈ తొంభై జిల్లా మూసాలమ్మ అవతారం ఎత్తినది. అవతారం మీద చూడు అడిగి పెట్టినది రసపుండు. అల్లానే రాడల్లా, అల్లానే రాడల్లా, ఈ అలవేని కిల్లా సల్లని సెలవే అల్లానే రాడల్లా.